ఈరోజు మనము మన శ్రీకాంత్ గారి ఛానల్లో మనము పాండిచేరిలో చదివినటువంటి, అంటే పాండిచేరి యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తి, అతని యొక్క లైఫ్ స్టైల్ అక్కడ ఎలా ఉంది, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి చదివినప్పుడు ఎలా ఉండు, అండ్ యూనివర్సిటీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో క్లియర్గా మనం తెలుసుకుందాం. సో ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే ఇంటర్వ్యూ అని చెప్పాం కదా, అతనే ఇతను. Hi bro.
Hi bro.
మీరు యూనివర్సిటీ పాండిచేరిలో చేశారు కదా పీజీ.
అవును.
సో అక్కడ సీట్ అనేది మీకు ఎలా, అడ్మిషన్ అనేది ఎలా పొందారు అక్కడ, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ అందరికీ. నా పేరు శ్రీశైలం. నేను ఎంఎస్సి మ్యాథ్స్ పాండిచేరి యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను. అక్కడ సీట్ రావడం అంటే ప్రతి ఇయర్ సీయూటీ ఎంట్రన్స్ అని ఉంటుంది. ఇప్పుడు లైక్ మన స్టేట్లో సిపి గెట్ సంథింగ్ సంథింగ్ ఎట్లా పెడతారు, సెంట్రల్ నుంచి సీయూటీ అని వస్తుంది. సీయూటీని అప్లై చేసుకొని నీకు అక్కడ నీకు కావాల్సిన సబ్జెక్ట్ని అప్లై చేసుకొని ఎంట్రన్స్ ద్వారా వచ్చిన మార్క్స్ ద్వారా సీట్ వస్తుంది నాకు వచ్చి.
అక్కడ అంటే ఇప్పుడు సియూటీ టెస్ట్ ద్వారా వెళ్తామని అంటే చెప్పారు కదా, సో అది ఎలా అంటే హార్డ్గా క్రిటికల్గా ఉంటుందా లేకపోతే క్రాక్ చేయొచ్చా, ఎలా ఉంటుంది?
క్రిటికల్ అంటే మరీ అంత ఏం లే, మేనేజబులే, బట్ కొంచెం ప్రిపేర్ అవ్వాలి. మరీ నెగ్లెక్ట్గా పోతే మాత్రం రాదు. సో నువ్వు ప్రిపేర్ అయ్యి రాస్తే నీకు కొంచెం సీట్ వచ్చేస్తుంది ఈజీగా.
ఓకే, సీటు పొందడానికి మనకి ఎంత ర్యాంకింగ్ అనేది అవసరం? అంటే ఇప్పుడు పాండిచేరిలో ఇప్పుడు వేరే స్టేట్ వాళ్ళు చేయడానికి వస్తుంటారు మోస్ట్లీ, సో ఎంత ర్యాంక్ అనేది రావాల్సి ఉంటుంది?
అవును. ర్యాంక్ అంటే ఏముండదు, ప్రతి ఇయర్ మారుతూ ఉంటుంది. ఎందుకంటే నీకు వచ్చిన హైయెస్ట్ మార్క్స్ని బట్టి లేదంటే ఉన్న సీట్లను బట్టి ఆ ఎవ్రీ ఇయర్ ఆ క్రైటీరియా అనేది మారుతూ ఉంటుంది.
ఓకే, పర్సెంట్ పర్సంటేజ్ కానీ ఇవేమీ అవసరం లేదు,
పర్సంటేజ్ ఏం అవసరం లేదు. ఒకవేళ నీకు ఇంకో పర్సన్కి సేమ్ సీఈటీలో మార్క్స్ వచ్చాయంటే అప్పుడు నీ డిగ్రీ ఉన్న డిగ్రీలో ఉన్న మార్క్స్ని కంపేర్ చేస్తాను.
దాంతో కంపేర్ చేసి మీకు సీట్ అలౌ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఓకే ఇప్పుడు మీరు అంటే ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి పాండిచేరికి వెళ్ళారు కదా, సో మోస్ట్లీ ఇక్కడ మన తెలంగాణలో కూడా ఉన్నాయి అవైలబుల్.
అవును.
సో మీరు అక్కడ ఆ యూనివర్సిటీని ఆ ఎన్విరాన్మెంట్ని ఎందుకు చూజ్ చేసుకున్నారు ఇక్కడ కాదనుకొని, ఏమైనా పర్పస్ ఉందా?
ఎందుకంటే లైక్ నేను ఇంటర్లో ఉన్నప్పటి నుంచి మాకు తెలుసు, మాకు చదువు చెప్పే సార్ అయినా సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నాడు.
ఓకే
సో ఆయన బాగా మోటివేట్ చేసేది, మీరు చదువుకుంటే సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకోండి, ఆ ఎన్వైర్న్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది, లైక్ కల్చర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. సో అదే మోటివేషన్ ప్లస్ నా ఇంట్రెస్ట్ ఇంత దూరం తీసుకుని వచ్చింది.
okay okay so counselling process అనేది ఎలా ఉంటుంది?
కౌన్సిలింగ్ ప్రాసెస్ అంటే లైక్ సీయూటీ రాసిన తర్వాత నీకు సపరేట్ ఏ యూనివర్సిటీకి వాళ్ళు నోటిఫికేషన్ వదులుతారు అప్లై చేసుకోవడానికి. అప్లై చేసుకున్న తర్వాత నీకు వచ్చిన మార్క్స్ని అప్లై చేసుకున్న స్టూడెంట్స్ని బట్టి లిస్ట్ వైజ్గా కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. First list, second list, third list అని ఉంటుంది.
అంటే మొత్తం త్రీ ఉంటాయా?
ఒక్కొక్కసారి సీట్లు మిగిలితే ఫోర్ కూడా పెడతాడు. తర్వాత సీట్లు మిగిలితే ఇక బేస్డ్ ఆన్ రికమెండేషన్ నుంచి వెళ్ళిపోతాయి.
రికమెండేషన్ నుంచి కూడా సీట్లు అయితే మనం తెచ్చుకోవచ్చు,
ఒకవేళ సీట్లు మిగిలితే ఇన్ ఇన్ కేసు ఉంటే తెచ్చుకోవచ్చు.
ఉంది తీసుకోవచ్చు. మీరు అంటే మీరు ఒక్కరే వెళ్ళడం జరిగిందా లేకపోతే ఇక్కడ నుంచి, లేదంటే మీ ఫ్రెండ్స్తో పాటు ఎలా
యాక్చువల్గా ఫస్ట్ నేను ఒక్కనే వెళ్దాం అనుకున్నాను. బట్ ఒక కామన్ గ్రూప్లో నాకు ఇద్దరు ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు ఇక్కడ నుంచి.
ఓకే.
అందరం కలిసి అక్కడ పోయిన తర్వాత
అంటే ఒక స్కూల్ ప్లేసా లేకపోతే స్కూల్ డిగ్రీ?
కామన్గా ఈ ఎంట్రన్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళ ఒక కామన్ గ్రూప్ ఉండే. ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నాకు ఇక్కడ నుంచి కొందరు పరిచయం అయ్యి అందరం కలిసి వెళ్ళిపోయాం.
ఓకే. ఇప్పుడు స్టడీ పరంగా వస్తే అక్కడ యూనివర్సిటీలో ప్రొఫెసర్ల టీచింగ్ పద్ధతి అనేది ఎలా ఉంటుంది? అంటే ఇక్కడితో కంపేర్ చేసినప్పుడు, అంటే మీరు మోస్ట్లీ స్కూలింగ్ కానీ డిగ్రీ కానీ ఓకే మొత్తం ఇక్కడ కంప్లీట్ చేశారు. జస్ట్ పీజీ కోసం మీరు పాండిచ్చేరిని చూజ్ చేసుకున్నారు కదా. సో అక్కడ టీచింగ్ అనేది ఏ విధంగా ఉంది ఇక్కడితో కంపేర్ చేసినప్పుడు?
డెఫినెట్లీ ఇక్కడ కూడా మంచి ప్రొఫెసర్స్ ఉన్నారు, లేరంటలే. బట్ అదేంటంటే సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి like mostly experience most of the most
Okay. So Pondicherry యూనివర్సిటీలో మనకు మీకు క్లాసులు అనేవి రెగ్యులర్గా కండక్ట్ చేసేవాళ్ళు, అంటే రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళాల్సి ఉండేదా?
రెగ్యులర్గా క్లాసెస్ జరుగుతాయి. ఎట్లా అంటే ఇప్పుడు మన దగ్గర అయితే క్లాస్కు వెళ్ళకపోయినా దెంకపోతాం, మధ్యలో నుంచి వెళ్ళిపోతాం, బ్యాగ్ కిట్లకి వెళ్ళి పడేసి ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతాం కదా.
ఉమ్.
అక్కడ అలా ఉండదు. ఇక్కడ కండోనేషన్ ఫీ కట్టుకున్నా మెయింటైన్ చేయొచ్చు, కానీ అక్కడ అలా ఉండదు. సార్కి ఎమర్జెన్సీ తప్పితే సార్ రెగ్యులర్గా క్లాస్ తీసుకుంటాడు, నువ్వు సచ్చినట్టు క్లాస్కి వెళ్ళాలి.
ఓకే.
అటెండెన్స్ ఎట్లా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటుంది కంపల్సరీ, ఎక్కడైనా ఉంటుంది అది. మనలాగా మాత్రం ఉండదు, కంపల్సరీ స్ట్రిక్ట్ ఉంటుంది అక్కడ.
ఓకే, రెగ్యులర్గా అయితే క్లాసెస్కి అయితే అటెండ్ కావాలి.
క్లాసెస్ జరగాలి, వెళ్ళాలి, లేకపోతే తొక్కుతారు.
సరే, మీరు మీరు ఎప్పుడన్నా ఇట్లా కాలేజ్ అంటే డుమ్మ కొట్టి లేదంటే ఫ్రెండ్స్తో జాలీగా, ఎందుకంటే ముందే వేరే స్టేట్కి వెళ్ళింటారు కదా, సో ఫస్ట్ వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇయర్లో ఇలా ఏమన్నా చేసింటారు అంటే తెలియదు కదా రూల్స్, వెళ్ళినప్పుడు అలా బయటికి వెళ్ళడం కానీ ఎవరికి చెప్పకుండా తర్వాత పనిష్మెంట్లు ఏమైనా తీసుకున్నారా మీ కాలేజీలో?
ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో వెళ్ళడంతో మాకేంటంటే భయమైంది, ఎందుకంటే కొత్త ప్లేస్ కాబట్టి, కొత్త ప్లేస్ కొత్త ఏరియా కాబట్టి భయమైంది. రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళేది. ఆఫ్టర్ ఒక సెమిస్టర్ కంప్లీట్ అయిన తర్వాత తెలిసి వస్తుంది మనకి ఎలా ఉంటారు సార్ వాళ్ళని. తర్వాత సార్ని బట్టి క్లాస్ జంప్ అయ్యేది, మధ్యలోకి వెళ్ళి లేచిపోయేది. కొందరు సార్ వాళ్ళు ఎలా అంటే నచ్చకపోతే వెళ్ళిపోమనే వాళ్ళు.
ఓకే.
సో అలా వెళ్ళిపోతుండే, కావాలని వెళ్ళిపోతుంటే. అలాంటి మూమెంట్స్ మస్తు ఉన్నాయి. అప్పుడప్పుడు క్లాసులు బంక్ కొట్టి బీచ్కి వెళ్ళి కూర్చునేది, ఎండలో బీచ్లో వెళ్ళేది, మస్తు మూమెంట్స్ ఉన్నాయి.
సో అటెండెన్స్ మ్యాండేటరీ అని అన్నారు కదా, సో ఇలా వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు అటెండెన్స్ ఎట్లా మేనేజ్ చేసిండ్రు?
అక్కడ కూడా చెప్పొద్దు కానీ దొంగ అటెండెన్స్ ఉంటుంది. ఒక్కొక్కసారి కొందరు సార్ వాళ్ళు ఏంటంటే స్ప్రెడ్ షీట్ అనేది పాస్ చేస్తారు అటెండెన్స్ రాయడానికి. మనం ఎవరికైనా ఒక ఫ్రెండ్కి చెప్తే వాడు అటెండెన్స్ రాస్తారు, ఆ రోజు అటెండెన్స్ పడిపోద్ది.
ఓ, అలా ఎంజాయ్ చేసిండ్రు అయితే. సరే, నెక్స్ట్ వచ్చేసి సిలబస్ ప్రాక్టికల్ లేదా థియరీగా బెస్ట్గా ఉందా, అంటే దేంతో ఎ- ఎక్కువ ఉండేది?
చాలా ఎంజాయ్. థియరీ అంటే సబ్జెక్ట్ని బట్టి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు నాది ప్యూర్ మ్యాథ్స్ కాబట్టి నాకు అంత ప్రాక్టికల్స్ ఏమి ఉండకుండే.
నా ఫ్రెండ్ ఒకటి కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఉండే వాడు రెగ్యులర్గా ల్యాబ్ చేసేది.
ఓకే.
ఎలా అంటే ప్రాక్టికల్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టికల్ చేపిస్తారు. మనలాగా ఒక ప్రాక్టికల్ చేయించినామా వదిలేసినామా అట్లా ఏం ఉండదు అన్నమాట. మన దగ్గర కూడా కొంచెం మంచి యూనివర్సిటీలో చేపిస్తారు, కానీ అక్కడ ఏంటంటే స్ట్రిక్ట్ ల్యాబ్ కూడా మా మార్క్స్ ఉంటాయి, ల్యాబ్ కూడా ఎక్స్టర్నల్ వస్తాడు, అన్నీ కరెక్ట్ స్ట్రిక్ట్గా ఉంటాయి.
ఓకే. క్యాంపస్ జీవితం ఎలా ఉండేది? అంటే ఇప్పుడు మీరు హాస్టల్కి వెళ్ళినప్పుడు అంటే కొత్తగా వేరే వేరే ఏరియాస్ నుంచి వేరే వేరే స్టేట్స్ నుంచి కొత్త ఫ్రెండ్స్ వస్తారు కదా, సో ఫస్ట్ మీరు ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేసిండ్రా?
అవును, కొత్త ప్లేస్ కాబట్టి కంపల్సరీ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది స్టార్టింగ్లో.
ఓకే.
లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మేము నీకు కొంచెం బేసిక్ ఇంగ్లీష్ వచ్చినా మేనేజ్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ఇంగ్లీష్ వర్డ్స్ తోటి అవతల వాళ్ళకి అర్థమైపోతుంది మనం ఏం ఎక్స్పెక్ట్ చేయగలుగుతున్నాం. Expressions important. తర్వాత ఏమైందంటే ఏదైనా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ నువ్వు కొంచెం బ్యాడ్ వర్డ్స్ గురించి తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ లాంగ్వేజ్ నీకు ఈజీ అయిపోతుంది. సపోజ్ నేను ఎలా అంటే తమిళనాడు కాబట్టి తమిళ లాంగ్వేజ్ ఫస్ట్ ఫస్ట్ మా ఫ్రెండ్స్ నాటి కావాలన్న బ్యాడ్ వర్డ్స్ నేర్చుకుంటాను.
ఓకే.
బ్యాడ్ వర్డ్స్ నేర్చుకున్న తర్వాత అప్పుడు ఇప్పుడు అయిపోయేటప్పుడు నేను ఒక సెవెంటీ పర్సెంట్ తమిళ్ నేర్చేసుకున్నాను.
ఓకే. అంటే ఫస్ట్ మీరు తమిళ్లో నేర్చుకున్నది బ్యాడ్ వర్డ్స్ అన్నమాట.
బ్యాడ్స్ ఇప్పుడు ఈవెన్ వాళ్ళు కూడా నేర్చుకు తెలుగు నేర్చుకున్నారు నాతో పాటు, వాళ్ళు కూడా బ్యాడ్ వర్డ్స్ తోటే స్టార్ట్ చేసుకున్నారు.
అంటే అంటే వాళ్ళు నేర్వలేకుండొచ్చు, మేబీ మీరే చెప్పింటారు బ్యాడ్ వర్డ్స్ తెలుగులో.
ఇప్పుడు ఈవెన్ కేరళ నేర్చు లేదు లేదు వాళ్ళు ఏం లే- ఏ ఇప్పుడు కేరళ వాళ్ళైనా హిందీ వాళ్ళైనా ఏదైనా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది బ్యాడ్ వర్డ్స్ నుంచే.
సరే, ఇప్పుడు క్యాంపస్ అంటే ఇప్పుడు ఎవరైతే కొత్తగా వెళ్తున్నారో వేరే స్టేట్స్ నుంచి, ఇప్పుడు పాండిచ్చేరి కానీ వేరే యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు, సో ఎక్కువగా చూస్ చేసుకునేది హాస్టల్ అనేది క్యాంపస్ హాస్టల్ తీసుకుంటే బాగుంటుందా, లేకపోతే అవుట్ సైడ్లో తీసుకుంటే బాగుంటుందా, ఏది బాగుంటుంది?
అవును, Definitely hundred percent campus hostel. ఎందుకంటే నువ్వు వేరే స్టేట్ నుంచి వెళ్తున్నావు, అటు బయట ఏముంటాయో తెలియదు నీకు. ప్రైవేట్ హాస్టల్స్ ఉంటాయేమో బట్ ఎంత సెక్యూరియో తెలియదు. యూనివర్సిటీలో సెక్యూరిటీ ఉంటుంది, ప్రతి హాస్టల్కి సీసీ కెమెరాస్ ఉంటాయి, సెక్యూరిటీస్ ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు యూనివర్సిటీ క్యాంపస్ హాస్టల్స్ సెలెక్ట్ చేసుకోవడం బెటర్. గర్ల్స్ అయితే ఇంకా బెటర్, చాలా మంచి. ఎందుకంటే సీసీ కెమెరాస్ ఉంటాయి, ప్లస్ సెక్యూరిటీస్ ఉంటాయి, ఏ ఎలాంటి ప్రాబ్లం ఉండదు యూనివర్సిటీలో.
ఓకే, నైట్ టైంలో మీరు హాస్టల్స్ నుంచి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసి మళ్ళీ మిడ్ నైట్లో
అలా రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు యూనివర్సిటీ. ఒకసారి నువ్వు మెయిన్ గేట్ దగ్గర ఎంటర్ అయినావు అనుకో, లోపల ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. గర్ల్స్ బాయ్స్, గర్ల్స్ అని డిఫరెన్స్ లేదు, బాయ్స్ అని డిఫరెన్స్, అందరు కలిసి ఎట్టన్నా తిరగచ్చు యూనివర్సిటీలో.
అంటే యూనివర్సిటీలో మాత్రం తిరగచ్చు, అవుట్ సైడ్ వెళ్ళడానికి అయితే ఉండదా?
తిరగచ్చు, అవుట్ సైడ్ వెళ్ళడానికి ఉండదు. యూనివర్సిటీలో నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటుంది.
ఒకవేళ బయటికి వెళ్ళాలి,
ఇంకోటి ఏంటంటే గర్ల్స్ బాయ్ బాయ్స్ హాస్టల్లోకి అలా ఉండదు, బాయ్స్ గర్ల్స్ హాస్టల్లోకి అలా ఉండదు, అంతే.
okay, if
అంత అంతకు మించి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు యూనివర్సిటీలో.
if in case ఇప్పుడు యూనివర్సిటీలో నైట్ టైంలో ఎమర్జెన్సీ వరకు వచ్చి బయటికి వెళ్ళాలనుకుంటే ఆ సిచ్యువేషన్లో?
యూనివర్సిటీకి రెండు గేట్స్ ఉంటాయి, గేట్ వన్ గేట్ టూ అని ఉంటాయి.
ఓకే.
యాక్చువల్గా గేట్ వన్ అనేది లెవెన్ అయిందంటే క్లోజ్ చేస్తారు. Gate two twenty four hours. నీకు గేట్ టూ నుంచి వెళ్ళాలంటే నీకు పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. గేట్ టూ దగ్గర సెక్యూరిటీకి ఒక రీజన్ రాసేసి బయటికి వెళ్ళాలి, మళ్ళీ వచ్చేటప్పుడు సైన్ చేసి రావాలి.
మీరే మీరు ఎప్పుడైనా వెళ్ళిండ్రా అట్లా?
మస్తు సార్లు వెళ్ళినాం. ఫ్రెండ్స్ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి కోసం బీచ్కి వెళ్ళాం మేము. నైట్ పూట బీచ్కి వెళ్ళాం. ఏమైందంటే నైట్ బీచ్ అలా ఉండదు కదా, యాక్చువల్గా పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని భయపెట్టించారు.
ఓకే. ఓకే.
చాలా చాలా భయమైంది.
పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళిండ్రా అయితే?
వెళ్ళలేం కానీ మా ఐడి కార్డులో ఫోటో తీసుకొని చాలా భయపెట్టాడు.
ఓకే.
మాకు ఎలా అంటే ఫస్ట్ ఫస్ట్ కాబట్టి, కొత్త స్టేట్ కాబట్టి చాలా భయం వేసింది.
అంటే ఇవన్నీ స్టార్టింగ్లోనే చేసిండ్రు, అంటే తర్వాత ఇంకా ఇంకా చేసింటారు అయితే.
స్టార్టింగ్లోనే చాలా చేసిన చేసినాం మస్తు.
ఓకే. కల్చరల్ ఇవ కల్చరల్ ఈవెంట్స్ మీ అంటే యూనివర్సిటీలో ఎలా అంటే ఎక్కువ అయ్యేటివా లేదంటే?
కల్చరల్ ఈవెంట్స్కి వస్తే ఏంటంటే అది సెంట్రల్ యూనివర్సిటీ కదా, definitely different kind of states students ఉంటారు.
ఆ, ఓకే.
సో డిఫరెంట్ స్టేట్కి డిఫరెంట్ కల్చర్ ఉంటుంది కాబట్టి చాలా కొత్త కొత్త చూడాల్సి వస్తుండే. ఇప్పుడు ఎటు ఇప్పుడు తమ్ సపోజ్ తమిళనాడుకి తీసుకుంటే పొంగల్ ఇంపార్టెంట్, కేరళకి తీసుకుంటే ఓణం, మనకు తీసుకుంటే బతుకమ్మ.
ఆ, ఓకే. ఓనం. ఆ,
ఇలా ఒక్కొక్క స్టేట్ వాళ్ళ కల్చర్ని చూసి కొత్త కొత్త కల్చర్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తుంటిమి. ప్రతి ఒక్కరు డ్యాన్స్ పెడతారు, లైక్ డీజే నైట్ అని పెడతారు.
ఆ.
ఒక ఈవెంట్ అయిపోయిన తర్వాత డీజే నైట్, అది సంబంధం లేకుండా ఎగురుతుంటే మస్తు ఎంజాయ్ చేసినాం ఆ ఈవెంట్స్లలో.
సో మీకు అంటే డిఫరెంట్ కల్చర్స్ అక్కడ కండక్ట్ చేస్తారు కదా, సో అన్నిట్లలో మీకు బెస్ట్ అట్రాక్టివ్గా అంటే బెస్ట్ అనిపించింది ఏది? అంటే వేరే వేరే స్టేట్ నుంచి వస్తారు కదా, సో వేరే వేరే ఫెస్టివల్స్ అనేటివి అక్కడ కండక్ట్ చేస్తుంటారు.
ఓకే. యాక్చువల్గా నాకు అన్నిటికంటే బతుకమ్మ నచ్చేది. ఎందుకంటే వేరే వేరే స్టేట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ డిపార్ట్మెంట్స్లలో కానీ కొంచెం రెండు మూడు డిపార్ట్మెంట్స్ కలిసి చేసుకునేవాళ్ళు.
ఓకే.
బతుకమ్మ ఏంటంటే తెలుగు స్టూడెంట్స్ అందరు యూనిటీ అయ్యి అందరినీ తిక్కొని పైసలు వేసుకొని ఒక ఓపెన్ థియేటర్ అని ఉంటుంది, అక్కడ ఈవెంట్ చేసేవాళ్ళు.
ఓకే.
గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుండే కాబట్టి కలర్ఫుల్గా ఉంటుండే, మొత్తం మంచిగా ఉంటుండే.
యూనివర్సిటీలో ఏమైనా గొడవలు అయ్యేటివా? అంటే మా మా గ్రూప్ అని మీ గ్రూపు ఇట్లా?
అలాంటివి జరుగుతూనే ఉంటాయి. అంటిల్ అన్లెస్ నువ్వు వేరే వాళ్ళని గెలికేంత వరకు నిన్ను ఎవరు గెలకరు. నువ్వేమన్నా గెలుకుతేనే నీకు ఒక ఇష్యూ అనేది వస్తుంది.
నార్మల్గా ఇప్పుడు కాలేజీలలో ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళినప్పుడు ఆ, ఏదో ఒక చిన్న ఇష్యూలు అవుతుంటాయి.
డెఫినెట్లీ అవుతాయి. యూనివర్సిటీలో పాలిటిక్స్ చాలా జరుగుతాయి.
ఆ,
పాలిటిక్స్ మీన్స్ ఎస్ఎఫ్ఐ, ఏబీవీపీ ఇలాంటివి ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఎలక్షన్స్ ఉంటాయి. ఎలక్షన్స్ అప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఈ గొడవలు చాలా అవుతుంటాయి. ఈ గొడవలు అవుతుంటాయి, సస్పెన్షన్స్ అవుతుంటాయి, అడ్మిన్ బ్లాక్ ముట్టడి ఉంటుంది, ఇలాంటివి చాలా ఉంటాయి.
అక్కడ చదివిన వాళ్ళకు ఇంటర్న్షిప్ దొరకడం సులభమా కష్టమా?
ఇంటర్న్షిప్ మనతో కంపేర్ చేసుకుంటే మన దగ్గర కూడా ఇంటర్న్షిప్ ఛాన్సెస్ ఇస్తారు. బట్ అక్కడ ఏంటంటే చాలా సర్టిఫైడ్ కంపెనీస్ కానీ పెద్ద పెద్ద సెంట్రలైజ్డ్ కంపెనీస్ కానీ చాలా ఆఫర్ చేస్తుంటాయి అన్నమాట. ఇంకేంటంటే లైక్ నాన్ ఎంబీఏ స్టూడెంట్స్ వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకు మోస్ట్లీ రీసెర్చ్ లేదంటే టీచింగ్ ఫీల్డ్లో వెళ్ళడానికి చాలా వేస్ ఉంటాయి అన్నమాట. చాలా కంపెనీస్, చాలా స్కూల్స్ వచ్చి రిక్రూట్మెంట్ చేసుకొని వెళ్తుంటాయి.
ఓకే. ఇప్పుడు పాండిచేరి నగరానికి అంటే మీరు ఇక్కడ నుంచి ఈ స్టేట్ నుంచి అక్కడికి వెళ్ళాను కదా, సో అక్కడ మీ యొక్క జీవన విధానం ఎలా ఉంది? అంటే ఇక్కడ నుంచి కంపేర్ చేసినప్పుడు మీకు అక్కడ బాగా అనిపించేదా, ఇక్కడ బాగా అనిపించేదా?
రెండు బాగానే అనిపించినాయి. ఏంటంటే లైక్ అటు వెళ్ళిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి ఎక్కువ నమ్ముతారు. అటు సైడ్ వెళ్ళే వాళ్ళు ఏంటంటే.
ఓకే.
పాండిచేరిలో మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఓవరాల్గా తీసుకుంటే యూనివర్సిటీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఎందుకంటే లైక్ అంత పెద్ద యూనివర్సిటీని నేను ఇంతకుముందు ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట.
ఓకే.
యూనివర్సిటీ ఏరియా పెద్ద ఉంటుంది. ఇంకా విశేషం ఏంటంటే మా యూనివర్సిటీ గేట్ దాటితే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే బీచ్ ఉండేది. ఎప్పుడైనా మేము మాకు బోర్ కొట్టినప్పుడు కానీ, స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కానీ, లైక్ సంథింగ్ సంథింగ్ ఏదైనా బర్త్డే సెలబ్రేషన్స్ కానీ చేసుకోవాలనుకుంటే బీచ్ వెళ్ళి బాగా కొద్దిసేపు స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేవాళ్ళం. ఇంకేంటంటే పాండిచేరి మెయిన్ మినీ ప్యారిస్ అంటారు అందరు. మినీ ప్యారిస్ అని ఎందుకంటారంటే కొన్ని ప్యారిస్లో ఉండే కంట్రీస్కి ఇక్కడ మెంబర్షిప్ ఉంటుంది, అక్కడ మెంబర్షిప్ ఉంటుంది. సో మినీ ఫ్రాన్స్ అని ఉంటుంది అక్కడ. ప్యారిస్ స్ట్రీట్ అని ఒకటి ఉంటుంది, అది చాలా అద్భుతంగా ఉంటుంది. అది చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఎంజాయ్ చేయాలనుకుంటే చాలా ఎంజాయ్ చేయవచ్చు పాండిచేరి. ఓవరాల్ చదవాలనుకుంటే కూడా మంచిగా చదువుకోవచ్చు, ఎందుకంటే ఫ్యాకల్టీస్ బాగుంటుంది.
ఓకే. యూనివర్సిటీ దగ్గరలో విజిటింగ్ ప్లేసెస్ అంటే ఎక్కువగా ఏవైతే ఏవి ఉన్నాయో తెలుసా?
యూనివర్సిటీ పక్కలో ఆరోవిల్ అని ఒక ఇంటర్నేషనల్ యోగా కేంద్రం లాంటిది ఒకటి ఉంటుంది. నాకు కూడా క్లారిటీ తెలీదు అదేదో. కానీ అక్కడ ఏంటంటే కుల మత రిచ్ పూర్ అన్న భేదం లేకుండా ఓవరాల్ వైడ్లో వరల్డ్ వైడ్గా ఉన్న పీపుల్ వచ్చి అక్కడ మెడిటేషన్ కానీ సంథింగ్ సేవ చేసుకుంటూ ఉంటారు.
ఓకే. మీ- మీరు ఎలాంటి వాతావరణ సమస్యలు అక్కడ ఎదుర్కొన్నారు? అంటే స్టార్టింగ్ వెళ్ళినప్పుడు, కొత్తగా వెళ్ళినప్పుడు?
పాండిచేరిలో వాతావరణం ఎప్పుడు ప్రెడిక్ట్ చేయలేము. ఎందుకంటే అక్కడ వాతావరణం అనేది ఏవైనా ఎక్కువనే ఉంటాయి. వర్షం ఎక్కువనే ఉంటుంది, చలి ఎక్కువనే ఉంటుంది, ఎండలు ఎక్కువనే ఉంటుంది.
ఓకే.
ఎండాకాలం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అంతెందుకు, నేను ఉన్నప్పుడు పెంగాల్ తుఫాన్ అని మీకు ఐడియానే ఉండి ఉంటుంది. పెంగాల్ తుఫాన్ ఎఫెక్ట్ మాకు ఫైవ్ డేస్ కంటిన్యూస్గా రెయిన్స్ పడినప్పుడు ఫుడ్కి వెళ్ళడానికి కూడా గ్యాప్ లేకుంటుండే. ఒక్కొక్కసారి మేము రూమ్లోనే ఉండేది. తర్వాత రూమ్లలో వాటర్స్ వచ్చిన డేస్ కూడా ఉన్నాయి మేము ఉన్నప్పుడు. అలాగే ఏంటంటే చలికాలం కూడా చాలా చలిలు ఉంటాయి. ఓవరాల్గా ఏదైనా ఎక్కువనే ఉంటుంది అక్కడ.
ఓకే. ఇప్పుడు ఎవరైతే కొత్తగా అడ్మిషన్లు తీసుకుంటారో, అంటే పీజీ డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ చేయాలని ప్లాన్లు ఉన్న వాళ్ళు వేరే స్టేట్లో తీసుకుంటే బాగున్నా, లేదంటే ఆ, సొంతంగా ఉన్న స్టేట్లో పీజీ చేసుకుంటే బాగున్నా, ఎలా? అంటే మీ ఎక్స్పీరియన్స్ పరంగా ఏది తీస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
కొత్తగా జాయిన్ అవ్వాలనుకున్న స్టూడెంట్స్కి మెయిన్ సజెషన్ ఏంటంటే, నువ్వు ఏదైనా యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నావు అంటే మెయిన్గా ఫస్ట్ ఆ యూనివర్సిటీలో ఉన్న కోర్స్ కరికులాన్ని చూసి జాయిన్ కావాలి. నీకు సంబంధించిన కోర్స్ ఉందా, ఆ కోర్సు కరికులం ఎలా ఉంది అని చూసుకొని జాయిన్ కావాలి. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే సెంట్రల్ యూనివర్సిటీలో చదవాలి, బట్ నీకు నచ్చిన కోర్స్ ఉంది, నీకు కరికులం మంచిగా ఉందంటే చదవచ్చు. తర్వాత నేను ఇంకా ఏంటి సజెషన్ చేస్తున్నా అంటే సెంట్రల్ యూనివర్సిటీ కంటే ఐఐటీస్ ఉంటాయి కొంచెం. ఐఐటి జామ్ అని ఎంట్రన్స్ ఉంటాయి. ఐఐటి జామ్ ఎంట్రన్స్ ట్రై చేయండి. అది రాకపోతే సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళండి.
ఆ, ఇప్పుడు సజెషన్ దీనికి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారు కదా, దానికి మీరు ప్రిపేర్ అయిన మెటీరియల్స్ కానీ అవి ఏది ఎక్కువ
చూజ్ చేసి స్పెసిఫిక్గా ఈ సబ్జెక్ట్ అని అంటే ఈ సబ్ కరెక్ట్ ఈ పలానా మెటీరియల్ అని ఏం చదవాలి. నేను అప్పుడప్పుడు యూట్యూబ్లో చదువుకుంటుంటే, ఇంకో మేము చదువుకునే టైంలో మాకు సిటీ కాలేజ్ నుంచి అనురాధ మేడం అని ఒక ఆమె ఉండే. ఆమె మాకు అప్పుడప్పుడు ఫ్రీ క్లాసెస్ ఇస్తుండే ఆ యూట్యూబ్లో, లేదంటే జూమ్లో ఇస్తుండే. ఆమె మాకు చాలా హెల్ప్ చేసింది. ఆమె సజెస్ట్ చేసిన రెండు మూడు బుక్స్ తీసుకొచ్చుకొని చదువుకున్నాం. ఏ బుక్స్ అంటే ఎన్టీఏలో కొంచెం ఆన్లైన్లో అమెజాన్లో ఎన్టీఏ సీయూఈటీ బుక్స్ అని ఉంటాయి, దానికి తెచ్చుకొని ప్రిపేర్ అయితే సరిపోద్ది మీకు.
అంతేనా?
అంతే.
సో thank you. మీరు ఒక యూనివర్సిటీ అంటే వేరే స్టేట్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో చదివి చదివి అక్కడ ఉన్నటువంటి విషయాలు అంటే స్టడీస్ ఎట్లా ఉంటాయి ఇవన్నీ మాకు చెప్పినందుకు ఇవి మా సబ్స్క్రైబర్లకి వేరే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడతాయి. So thank you so much.
Thank you.
ఇంకా మీరు మా వ్యూవర్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటే అంటే రిగార్డింగ్ యూనివర్సిటీ కానీ స్టడీ కానీ ఇంకేదైనా కొత్త ప్లాన్స్ చూస్ చేసుకోవాలనుకుంటే ఎలాంటి సజెషన్స్ ఇస్తారో అది చెప్పండి.
ఫైనల్గా నేను చెప్పేది ఆల్ the best అందరికీ. మీరు చూజ్ చేసిన కోర్సుని, చూజ్ చేసిన యూనివర్సిటీని బట్టి జాయిన్ అవ్వండి. Subscribe Srikanth Guide channel. Thank you.